Hi guys, welcome back to our channel. మీరు ఎప్పుడైనా మటన్ లివర్తో గిట్ల కర్రీ ట్రై చేసిర్రా? చేయకుండా ఈసారి ట్రై చేయరు, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఇక ఇది ఎట్లా చేసుకోవాలో చూద్దాం పారి. ముందుగా లివర్ని ఒకసారి కడుక్కొని ఒక నిమ్మకాయ కోసి పులుసు అంతా అలా పిండుకుందాం. పులుసు ముక్కలకు పట్టేటట్టు ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా పక్కన పెట్టుకుందాం. ఈ నిమ్మరసం పిండడం వల్ల ముక్కలు నీసు వాసన రాకుండా ఉంటాయి. నిమ్మకాయ రసం పిండిన ఐదు నిమిషాలకు కొన్ని వేడి నీళ్ళు పోసి జరసేపు అట్లా పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద ముక్కుడు పెట్టుకొని ముక్కులో ఒక పెద్ద పావుడు నూనె పోసుకుందాం. ఈ కూరలో కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. నూనె వేడిగానే రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని ముక్కలు ముక్కలు కట్ చేసేసుకుందాం. ఇట్లా ఉల్లిగడ్డలు ఫ్రై అవుతున్నప్పుడు ఒక మూడు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసేసుకుందాం. ఉల్లిగడ్డలకి ఇట్లా లైట్ బ్రౌన్ కలర్కి రాగానే కడిగి పెట్టుకున్న లివర్ని మొత్తం గిల్లేసుకుందాం. ఇక ఈ లివర్ని ఒక రెండు నిమిషాలు గిట్లనే ఫ్రై చేసుకున్నాక నూనె అంతా గిట్ల పైకి తెలుతుంటుంది. గప్పుడు ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇక దీన్ని ఒక నిమిషం పచ్చివాసన పోయేదానికి ఫ్రై చేసుకొని ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. పసుపు వేసిన కాసేపటికి కూర అంతా దగ్గర పడి నూనె అంతా గిట్ల పైకి తేలుతుంటది. గప్పుడు రెండు చెంచాల కారం వేసుకుందాం. ఇక ఈ కారం అంతా ముక్కలకు పడేటట్టు ఒకసారి మంచిగా కలుపుకుందాం. కారం వేసిన ఒక నిమిషానికి ఒక టమాటాను మెత్తగా మిక్సీ బట్టి గల్లబోసుకోర్రి. ఈ టమాటా పేస్ట్ మాత్రం ఆప్షనల్, మీకు కావాలనుకుంటే పోసుకోర్రి, లేకుంటే లేదు. కొంచెం పుల్ల పుల్లగా చిక్కటి గ్రేవీ కావాలనుకుంటే ఈ టమాటా పేస్ట్ పోసుకోర్రి. టమాటా పేస్ట్ పోసి కలుపుకున్నాక ఒక రెండు చెంచాలు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన రెండు నిమిషాలకి ముక్క మునిగా నీళ్ళు పోసుకొని కింద ఫుల్గా మంట పెట్టుకుందాం. గ్రేవీ కొంచెం గిట్ల దగ్గర పడంగానే ఒక చెంచాడు గరం మసాలా వేసుకొని కలుపుకుందాం. కూరంతా గిట్ల దగ్గర పడంగానే ఫైనల్గా గుప్పడంతా కొత్తిమీర వేసుకొని దించుకుంటే అయిపోతుంది. గైస్, మీరు కనుక ఈ లివర్ తెచ్చుకుంటే మటన్ షాప్లో లివర్తో పాటు నల్లడాన్ని కూడా వేస్తాడు, గది మాత్రం పక్కా తెచ్చుకోర్రి. ఇక ఈ లివర్ కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే జబర్దస్త్ టేస్ట్ ఉంటుంది. అన్నంలోకనే కాదు, చపాతీ, రొట్టె, పూరి దేంట్లోకైనా మంచి కాంబినేషన్ ఇది. నేను మాత్రం ఈ కూరను అన్నంలోకి ట్రై చేసిన టేస్ట్ మాత్రం మస్తున్నది.
పీసులు మాత్రం జబర్దస్త్ ఉడికినాయి. గాయస్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎట్లుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టు. గట్లనే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye.